నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ అధ్యక్షుడిగా తోట గాంధీ, సభ్యులుగా నామసాని త్రాసు, మడుగుల సూర్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Jaggampeta MLA Jyothula Nehru, DCCB chairman Tummala Babu, Kakinada జిల్లా టీడీపీ అధ్యక్షుడు Jyothula Naveen, Janasena party incharge Tummalapalli Ramesh, Kirlampudi MPP Thota Ravi, Yeleru project chairman Bassa Veerababu, Bhupalapatnam Prasad తదితరులు వీరవరం చేరుకున్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఘనస్వాగతం పలికి హైస్కూల్ దగ్గర నుంచి సొసైటీ కార్యక్రమం వరకు భారీ ర్యాలీగా తీన్మార్ డ్యాన్సులతో, భారీ బాణసంచా కాల్పులతో సొసైటీ కార్యాలయంలో చైర్మన్ గాంధీతో పాటు త్రిసభ్య కమిటీ సభ్యులు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో AMC chairman Adapa Bharat Babu, SPS Appalaraju, మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, కూటమి నాయకులు వీరంరెడ్డి కాశీబాబు, ఉడాల రాంబాబు, తూము కుమార్, పట్టు చంటిబాబు, గరగ గోవింద్, అల్లు శివరామకృష్ణ, తోట విష్ణుమూర్తి, కంటా శ్రీను, ఎరికిరెడ్డి బాబ్జీ, గోడె బాల, ఉలిసి ఐరాజ్, గంధం ప్రభాకర్, గోకెడ రాజా, అరినే రాజేష్, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై నూతన పాలకవర్గానికి అభినందనలు తెలిపారు.
నెక్స్ట్
గారికి, అదేవిధంగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్ గారికి సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద
ఈరోజు మరి వీరవరం సొసైటీ రమేష్ గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులకు, అదేవిధంగా మరి గాంధీ గారి మీద, మరి అదే విధంగా కుటుంబ సభ్యుల మీద ఎంతో ఆప్యాయత, ఆదరణ, అభిమానంతో ఇంత ఘనంగా మరి.
వేదిక మీద క్లస్టర్ రెండమ్మా చెప్పి సొసైటీ డైరెక్టర్ ఇద్దరిని వేదిక మీద రాస్తుంది కోరుతున్నాను. జయబాబుని, జయబాబు భద్రపురం బాబ్జీ గారిని వేదిక మీద రాస్తుంది కోరుతున్నాను.
నియోజకవర్గ సోదరి సోదరిమణులారా, రైతాంగ సోదరులారా, మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ధన్యవాదాలు. ఈరోజు ఒక పండగ కార్యక్రమంలో బాబా ఆ జుబ్బలాపే అమ్మ, మీకు ఎవరిచ్చారో తెలియదు కానీ ఎప్పుడు లేని చేస్తున్నారు. కోఆపరేటివ్ వ్యవస్థ గురించి చూసుకోవాలనుకుంటే ఇక్కడ నూతనంగా పదవి బాధ్యత తీసుకున్న వాళ్ళు బాబు కానీ, సొసైటీ ప్రెసిడెంట్గా గాంధీ కానీ, సభ్యులు కానీ, అలాగే వేళతోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సొసైటీలకి కూడా సభ్యులను నియమించడం జరిగింది. మార్కెట్ కమిటీలు కూడా నియమించడం జరిగింది. ముఖ్యంగా సొసైటీలు నిర్వీర్యం అవ్వడానికి ముఖ్యమైనటువంటి కారణం బాధ్యతారాహిత్యం. పదవి అన్నది ఒక అలంకారంగా భావించి అసలు సొసైటీలను అవగాహన కల్పించుకోకుండా వ్యవహరించినటువంటి ఎక్కువ మంది ప్రజాప్రతినిధుల వల్ల ఈ సొసైటీలు నిర్వీర్యమయ్యాయి. ఇవాళ చూసుకుంటే ఇక్కడ వీరవరం సొసైటీ సుమారు 6 సొసైటీలు ఉండేవి. అవన్నీ కలిసిపోయి ఒకే సొసైటీ అయ్యింది. ఆ రోజు ఇక్కడే ఉన్న సొసైటీల కంటే ఇదేం పోటైన సొసైటీ కాదు, ఇది అదే స్థాయిలో ఉంది. కలిపేసినటువంటి సొసైటీ స్థాయిలోనే ఈ సొసైటీ ఉన్నప్పటికీ కూడా మరి పెద్దలు మేము ఉన్నాం కాబట్టి, ఇక్కడ అధికారం చేతిలో ఉంది కాబట్టి ఈ సొసైటీ ఇక్కడ నియమింపబడ్డది, బతకగలిగింది. ముఖ్యంగా గతంలో పెద్దలు సొసైటీ చేసేటప్పుడు వీరవరం సొసైటీ గురించి ఒకసారి చూసుకుంటే, ఎందుకంటే నాకు చిన్నతనం నుంచి వీరవరంతో ఎక్కువ సాహిత్యం ఎక్కువగా నేను ఇక్కడే పెరిగినటువంటి వ్యక్తిని.
పెళ్లికి 2 సంవత్సరాల ముందు నేను ఇరుపాకి వెళ్ళాను. అప్పుడు దాకా ఇక్కడే ఉన్నాను. వీళ్ళందరి మీద కూడా ఎక్కువ మంది నేను పేరెట్ పిలవగలను ఇక్కడ. వీరవరం సహకార పరపతి సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఎప్పుడూ ఎంతో అభిమానంతో మీవాడిగా భావించి నన్ను ఎంత వాణ్ణి చేసినటువంటి ప్రత్యేకంగా వీరవరం గ్రామస్తులు, సోదరిమణులు, సోదరులు, అలాగే జగ్గంపేట నియోజకవర్గ సోదరి సోదరిమణులారా, రైతాంగ సోదరులారా, మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ధన్యవాదాలు. ఈరోజు ఒక పండగ కార్యక్రమంలో బాబా ఆ జుమ్ముల కోఆపరేటివ్ వ్యవస్థ నుంచి చూసుకోవాలనుకుంటే ఇక్కడ నూతనంగా పదవి బాధ్యత తీసుకున్న వాళ్ళు బాబు కానీ, సొసైటీ ప్రెసిడెంట్గా గాంధీ కానీ, సభ్యులు కానీ, అలాగే వేళ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సొసైటీలకి కూడా సభ్యులు. అయితే గతంలో పెద్దలు క్యాష్ తెచ్చేవారు. క్యాష్ తెచ్చి ఆ క్యాష్ మండువలో కూర్చుని రైతాంగానికి వీడికి ఇంత కట్టగలడు, వీడికి ఇదే ఇవ్వాలి అని చెప్పి అంతా ఇచ్చేవారు. 200, 300, 400 ఆ రోజుల్లో మేము అలా పక్కన నుండి చూసేవాళ్ళం, ఈ డబ్బులు ఎలా పంచిపెడేస్తున్నారని చెప్పేసి. అప్పుడు ఇది ఒక సొసైటీ, దీనికి ఒక అప్పు, ఇది ఎత్తున్నారన్నది నిజంగా మాకు తెలదు. అయితే ఆ పట్టుకెళ్ళినాడు కూడా అంత బాధ్యతగానే తెచ్చి కట్టేవాడు. ఎల్ఎంబిలో మరి ఇందాక బాబు చెప్పాడు, ఒక మహనీయుడు సర్వారాయుడు గారు, ఆయన అధ్యక్షుడిగా పనిచేయడం అన్నది మెట్ట ప్రాంతానికి వరప్రసాదం. ఉద్యోగాలు ఇవ్వడం కాదు, అప్పులు పిలిచి అప్పిచ్చి మళ్ళీ ఆయన పిలిచి కట్టించేవాడు ఆయన. ఖచ్చితంగా ప్రతి వారానికి 2 రోజులు వెళ్ళి ఎల్ఎంబిలో పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కూడా ఎల్ఎంబిలో కూర్చునేవాడు ఆయన. ఆయన పక్కన సూర్యమూర్తి గారు ఉండేవారు, తోట సూర్యమూర్తి గారు, దెబ్బబాయి గారు సూర్యమూర్తి గారు.
ఎక్కడా తప్పు జరగడానికి వీల్లేదు వాళ్ళ పాలనా విధానంలో. తర్వాత తర్వాత చాలా జరిగాయి. ఆ అన్నిటి జోలికి వాళ్ళని పోదలుచుకోలేదు. ఇవాళ మాత్రం తప్పు జరగకుండా ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఆన్లైన్ అయిపోయింది. ఏ సొసైటీలో కూడా ఎవరికీ గాంధీ గారి జేబులోకి డబ్బులు రావు. ఆయన చెక్కు మీద సంతకం పెడితే ఆ చెక్కు బ్రాంచ్కి వెళ్ళి బ్రాంచ్ నుంచి నీ అకౌంట్కే డబ్బులు జమ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు కూడా అదే రకంగా ఆ బ్రాంచ్లోకి వెళ్ళి నువ్వు డబ్బు కట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే ఏమయ్యేదంటే నెత్తి మీద రూపాయి పెడితే పావలాకి పనికి రానటువంటి వ్యక్తులు కోఆపరేటివ్ సీఈఓలు. ఇక్కడని కాదు నేను అనేది, ఈ సీఈఓ అని కాదు, జనరల్గా కోఆపరేటివ్ వ్యవస్థలో ఉన్నటువంటి పొరపాటుది. వందల కోట్లు ఒక సొసైటీకి టర్నోవర్ అయితే వాడిని అమ్మితే 1,00,000 సార్లు అమ్మితే ఆడు ఆ ఖరీదుకి రాడు. అటువంటి వాడు సీఈఓ ఉద్యోగరీత్యా ఆడికి అవకాశం వచ్చింది. దాన్ని ఈ ప్రెసిడెంట్ ఆడు కలిసి ఈడవసరానికి కొంత, ఆడవసరానికి కొంత, ఆమె ఆమె అయిపోవడం. సొసైటీలు ఇలాగే నిర్వీర్యం అయిపోయినాయి. కానీ ఇవాళ దాన్ని ప్రక్షాళన చేయాలని నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో దీన్ని కంప్లీట్గా సొసైటీ వ్యవస్థని, సహకార వ్యవస్థని వ్యవసాయంతో లింక్ పెట్టాడు. ఇక్కడ చూడండి, వ్యవసాయ శాఖ మంత్రి, సహకార శాఖ మంత్రి కూడా ఒకడే. అంటే ఇది వ్యవసాయదారుడికి ఉపయోగపడేటటువంటి వ్యవస్థ కాబట్టి ఈ రెండు శాఖల్ని ఒకే దగ్గర నడిపించగలిగితే రెండు అన్వయింపబడుతూ అవగాహనతో పనిచేయడానికి అవకాశం ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయనేటటువంటి విధానంతో ఇవాళ మంత్రివర్గాన్ని కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. ఇక ప్రధానంగా మన ఆలోచన
మెంబర్లుగా మరి తుమ్మలపల్లి రమేష్ గారితో మాట్లాడి మరి ఈ అధ్యక్ష స్థానాన్ని ఇవ్వటం జరిగింది. మరి పూర్తి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నెహ్రూ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మరి అది చాలా మంచి నిర్ణయంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా. అలాగే వీరవరం మరి సహకార సంఘానికి మరి చాలా పెద్ద పెద్ద నాయకులు మరి ఈ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సహకార సంఘం, మరి అటువంటి సహకార సంఘానికి బాధ్యతలు తీసుకున్న గాంధీ గారికి ఇది పంచాయతీ అయితే పర్వాలేదు కానీ సహకార సంఘం ముళ్ళ మీద ముళ్ళబాట లాంటిది.
మరి దీన్ని చాలా అగ్గితో సమానం సొసైటీ. మరి సొసైటీ అధ్యక్షుడిగా చెడ్డ పేరు రావడానికి ఎక్కువ అవకాశం ఉండేటువంటి అవకాశం సొసైటీకి. మనకి దానికి తగ్గట్టు మరి జాగ్రత్తగా, అంటే అధ్యక్షుడి వల్ల ఆ లోపం తక్కువగా ఉంటుంది. మరి అక్కడ ఉన్నటువంటి CEO కానీ ఆ సహకార సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని మనం సరిగా ఆదమరి
గాంధీ గారు తీసుకున్నది చాలా బాధ్యత గల పదవి. ఎందుకంటే ఈ జగ్గంపేట నియోజకవర్గంలో వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్ళు 90%. ఉద్యోగాలు ఉండవు, బయట తక్కువ. అందరూ కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబాలే మన జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నాయి. అందుకే 12 సొసైటీలు ఉన్నాయి. 12 సొసైటీల్ని కూడా ప్రక్షాళన చేయగల సత్తా, అనుభవం మన నాయకుడైనటువంటి జ్యోతుల నెహ్రూ గారికి ఉంది. సొసైటీ వ్యవస్థని ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా రైతుకి దగ్గర చేయాలి, ఏ విధంగా రైతుకు ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని ఆ అనుభవం అంతా కూడా జ్యోతుల నెహ్రూ గారికి ఉంది. దానితో పాటు సొసైటీ మీద పూర్తి అవగాహనతోటి గతంలో సొసైటీ ప్రెసిడెంట్ చేసి ఇప్పుడు డిసిసిబి చైర్మన్గా ఉన్న బాబాన్నయ్యకి కూడా మంచి అవగాహన ఉంది. ఇప్పుడు దాకా ఉన్న సొసైటీ మీద అపోహల్ని పోగొడుతూ మళ్ళీ సొసైటీకి రైతుకి దగ్గర చేసే విధంగా వీళ్ళందరూ కూడా ప్రక్షాళన చేసి వాళ్ళకి దగ్గరగా చేరువగా చేసే విధంగా వీళ్ళందరి ప్రయత్నం కూడా ఉండాలి. ఎందుకంటే ఈరోజు సొసైటీలో అప్పు తీసుకుంటే బాకీ తీరదురా బాబు, లేకపోతే మాకు ఇక్కడ రాదురా బాబు అని ఒక నానుడితో పాటు అందరూ కూడా సొసైటీని నిర్వీర్యం చేసేయడం జరిగింది. ఇందాక బాబానే చెప్పినట్టు గతంలో చిన్న చిన్నగా తప్పులు జరగవచ్చు, కానీ ఈ రోజున్న టెక్నాలజీకి కానీ ఈ రోజున్న పరిస్థితులకు కానీ చీమ చిటుక్కుమన్నా తెలిసే పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి మళ్ళీ సొసైటీని రైతు బాంధవులుగా మీరు అందరూ చేయాలి. అందున జగ్గంపేట నియోజకవర్గానికి అత్యధిక నిధులు ఇచ్చి మళ్ళీ మా రైతులందరినీ కాపాడవలసిన బాధ్యత ఇక్కడ చైర్మన్ గారికి, అలాగే కొత్తగా బాధ్యత తీసుకున్న కమిటీ సభ్యులందరికీ ఉంది. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.